హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు వృక్ష స్వరూప శాస్త్రం నుంచి bits చూద్దాం. ఫస్ట్ వన్, కాండం లేని మొక్కలు. కాండం లేనటువంటి మొక్కలకు ఉదాహరణ శైవలాలు. సెకండ్ వన్, మిథ్యా కాండాలు గల మొక్కలు. మిథ్యా కాండాలు గల మొక్కలు అరటి, పసుపు. తృణకాండం గల మొక్కలు. ఏకదళ బీజాలలో కాండం బలహీనంగా ఉండి అతుకులుగా ఉంటుంది. దీన్ని తృణకాండం లేదా కల్మ అని పిలుస్తారు. ఏకదళ బీజాల్లో ఉండే కాండం బలహీనంగా అతుకులుగా ఉంటుంది. దీన్ని తృణకాండం లేదా కల్మ అని పిలుస్తారు. మొక్క వయస్సును నిర్ధారించే శాస్త్రం. ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పట్లేదు, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ చేయండి. దీని ఆన్సర్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాం. మొక్క వయస్సును నిర్ధారించే శాస్త్రం ఆన్సర్ ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్, కొమ్ము. కొమ్ముకి ఉదాహరణలు. కాండంలో భూగర్భ కాండ రూపాంతరాలు ఉంటాయి కదా, దాంట్లో కొమ్ముకి ఉదాహరణ అల్లము, పసుపు. అల్లం, పసుపు అనేవి కొమ్ము భూగర్భ కాండ రూపాంతరాలు ఇవి. నెక్స్ట్ వన్, పసుపు రంగుకి కారణం. పసుపులో ఉండేటటువంటి పసుపు రంగుకి కారణం ఆన్సర్ కర్క్యూమిన్. కర్క్యూమిన్ అనేటటువంటి పదార్థం ఉండడం వల్ల పసుపు అనేది పసుపు రంగులో ఉంటుంది. కందం. కందంకి ఉదాహరణ. కందానికి ఉదాహరణ కొలకేషియా, చామ. దుంపకాండంకు ఉదాహరణ. దుంపకాండం అంటే ఇది దుంపలాగా ఉండి స్టార్చ్ నిల్వ చేస్తుంది, వాటిని దుంపకాండం అని పిలుస్తాం. ఎగ్జాంపుల్కి బంగాళాదుంప. నెక్స్ట్ వన్, లశునంకి ఉదాహరణ. లశునం అనేది ఉల్లి, వెల్లుల్లిలో ఉంటుంది. ఉల్లిని కోసినప్పుడు కళ్ళ నుండి నీరు రావడానికి కారణం ఏంటి? ఉల్లిపాయలు కోసినప్పుడు కళ్ళ నుంచి నీరు రావడానికి కారణం అలైల్ సల్ఫైడ్ అనేటటువంటి రసాయనం, అలైల్ సల్ఫైడ్. దుంప వేర్లు అనగా, దుంప వేర్లు అంటే కొన్ని వేర్లు ఆహార పదార్థాన్ని నిల్వ చేస్తాయి, వీటిని దుంప వేర్లు అంటారు. లేకపోతే వీటిని వేరు పంటలను కూడా పిలుస్తారు. ఉదాహరణకి క్యారెట్, బీట్రూట్, రాడిష్, మోరంగడ్డలు ఉంటాయి కదా, స్వీట్ పొటాటో, ఇవన్నీ. నెక్స్ట్ వన్, ఊడవేర్లకు ఉదాహరణ. ఊడవేర్లు కలిగినటువంటి మొక్క మర్రి, పైకస్ బెంగాలెన్సిస్. ఇండియాలో అతిపెద్ద మర్రి. ఇండియాలో ఉన్నటువంటి అతిపెద్ద మర్రి హౌరా. ఇది వెస్ట్ బెంగాల్లోని ఆచార్య జగదీష్ చంద్రబోస్ ఇండియన్ బొటానికల్ గార్డెన్లో ఉంది. ఇండియాలో ఉన్నటువంటి అతిపెద్ద మర్రి హౌరా, వెస్ట్ బెంగాల్లోని ఆచార్య జగదీష్ చంద్రబోస్ ఇండియన్ బొటానికల్ గార్డెన్లో ఉన్నది. ఏపీలో అతిపెద్ద మర్రి. ఏపీలో అతిపెద్ద మర్రి తిమ్మమ్మ మర్రిమాను. ఇది అనంతపురం డిస్టిక్లో ఉంది. నెక్స్ట్ వన్, తెలంగాణలో అతిపెద్ద మర్రి. తెలంగాణలో అతిపెద్ద మర్రి పిల్లల మర్రి.
ఊతవేళ్ళు. ఊతవేళ్లకు ఉదాహరణ చెరకు, వెదురు, మొక్కజొన్న, మొగలి. ఈ చెరకుకి వీటికి ఏమవుతుందంటే కాండం నుంచి వేర్ల లాంటి నిర్మాణాలు వస్తాయి, వాటిని ఊతవేర్లు అని పిలుస్తాం. నెక్స్ట్ వన్ విలా వెలామిన్ వేర్లు. వెలామిన్ వేర్లకు ఉదాహరణ వానిల్లా, వాండా. శ్వాస వేర్లు. శ్వాస వేర్లను కలిగినటువంటి మొక్కలు రైజోఫోరా, అవిసీనియా. నెక్స్ట్ పొడవైన పత్రం గల మొక్క. పొడవైనటువంటి పత్రం, అన్నిటికంటే పొడవైన పత్రం గల మొక్క రాఫియా వినిఫెరా. రాఫియా వినిఫెరా. వెడల్పైన పత్రం గల మొక్క. వెడల్పైన పత్రం గల మొక్క విక్టోరియా అమెజోనికా. విక్టోరియా అమెజోనికా. అతి చిన్న పత్రం గల మొక్క. అతి చిన్న పత్రం గల మొక్క లెమ్నా. రెండు పత్రాలు మాత్రమే గల మొక్క. రెండే రెండు పత్రాలు ఉండే మొక్క వెల్ వీటియా. వెల్ వీటియో. ఒకే పత్రం గల మొక్క. ఒకే పత్రం కలిగిన మొక్క మోనోఫిలియా. మోనోఫిలియా. అతి చిన్న ఆవృత బీజం. ఆవృత బీజాల్లో అన్నిటికంటే చిన్న మొక్క ఉల్ఫియా. అతి పెద్ద ఆవృత బీజం. ఆవృత బీజ మొక్కలలో ఆవృత బీజాలు అంటే తెలుసు కదా, ఏకదళ బీజాలు, ద్విదళ బీజాలు. ఆవృత బీజాలు అన్నిట్లలో అతిపెద్ద మొక్క యూకలిప్టస్. జాలాకార ఈనెల వ్యాపనాన్ని చూపే ఏకదళ బీజ మొక్కలు. ఏకదళ బీజాలన్నిట్లలో సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది. కానీ స్మైలాక్స్ అండ్ డయాస్కోరియా ఈ రెండు మొక్కలలో మాత్రం అవి ఏకదళ బీజాలు అయినప్పటికీ జాలాకార ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటాయి. స్మైలాక్స్, డయాస్కోరియా. నెక్స్ట్ వన్ సమాంతర ఈనెల వ్యాపనం చూపే ద్విదళ బీజ మొక్క. సమాంతర ఈనెల వ్యాపనం ద్విదళ బీజాలన్నిట్లలో ఏముంటుంది? జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. కానీ క్యారియోఫిల్లంలో మాత్రం క్యారియోఫిల్లం అనేది ద్విదళ బీజ మొక్క అయినప్పటికీ సమాంతర ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటుంది. పుష్పాల గురించిన అధ్యయనం. పుష్పాల గురించినటువంటి అధ్యయనాన్ని ఆంథాలజీ అంటారు. పుష్పాల గురించిన అధ్యయనాన్ని ఆంథాలజీ అంటారు. పుష్పాలనిచ్చే మొక్కల పెంపకం, ఫ్లవర్స్ కోసం మొక్కలు పెంచడాన్ని ఫ్లోరికల్చర్ అని పిలుస్తారు. ఫ్లోరికల్చర్. పూలకు అర్థాలను కేటాయించే పద్ధతి. పూలకు అర్థాలను కేటాయించే పద్ధతిని ఫ్లోరియోగ్రఫీ ఫ్లోరియోగ్రఫీ అంటారు. అతి పెద్ద పుష్పం. నెక్స్ట్ వన్ అతి పెద్ద పుష్పం. అతి పెద్ద పుష్పం రఫ్లిషియా ఆర్నాల్డై. రఫ్లిషియా ఆర్నాల్డై అనేది అతిపెద్ద పుష్పం. నెక్స్ట్ వన్ అతి చిన్న పుష్పం. అతి చిన్న పుష్పం ఉల్ఫియా.
అతిపెద్ద పుష్ప విన్యాసం. ఇంతకు ముందే అతిపెద్ద పుష్పం చూసాం, ఇప్పుడు అతిపెద్ద పుష్ప విన్యాసం. అతిపెద్ద పుష్ప విన్యాసం అమార్పోపాలస్ టైటానం. అమార్పోపాలస్ టైటానం. అతిపెద్ద శాకీయ మొగ్గ. అతిపెద్ద శాకీయ మొగ్గ క్యాబేజీ. ఓకే అండి, ఎవరికైనా మన వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో మీద మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.